ప్రతి టౌన్కి ఒక కొన్ని శాటిలైట్ టౌన్షిప్ అవసరం వస్తుంది. టౌన్ అంతా కిక్కిరిసి అయిపోయి పొల్యూషన్తో బాధపడే పరిస్థితులు వస్తాయి. కాబట్టి అందరూ భవిష్యత్తులో ఊరి బయటికి రావాలని కోరుకుంటున్నారు. అందుకోసం ఊరి బయటికి రావాల్సిన వాళ్ళకి 10 ఏళ్లలో ఏ మౌలిక వసతులు కావాలో ఆ మౌలిక వసతులు కల్పించుతూ సిమెంట్ రోడ్సు, విశాలమైన cement roads, plantation, water supply, current ఇవన్నీ ఇచ్చి ఒక వెంచర్ను గ్రాండ్గా ఎలివేట్ చేద్దామనే ఉద్దేశంతో ఇది. దానికి తోడు ఇప్పుడుండే మాంద్యంలో, మార్కెట్ మాంద్యంలో తక్కువ రేటుకి ఈజీ ఇన్స్టాల్మెంట్తో పెట్టాలనే ఉద్దేశం, సదుద్దేశంతో మేము ఈ చందన గార్డెన్స్ ఇక్కడ ఏర్పాటు చేయడం అనేది మాకు మా TV5 వారు, TV5 అంటే చాలా మాకు అభిమానము వాస్తవంగా. అది మీరు
అంటే మీరు కడప జిల్లా వ్యాప్తంగా ఎన్ని వెంచర్లు వేసినారు?
ఇప్పటికి దాదాపు 15 వెంచర్లు నేను కడపలో వేశాను. దాదాపు మా మొత్తం వెంచర్లు లెక్క వేసుకుంటే దాదాపు 1500 ఎకరాల దాకా ఉంటుంది మొత్తము. అన్ని ఈజీ ఇన్స్టాల్మెంట్లోనే అతి చిన్న కంతులు పెట్టేసి ఇచ్చేసాము. కొన్ని మౌలిక వసతులు కల్పించలేకపోయినాం తక్కువ రేటు కాబట్టి. కొన్ని మౌలిక వసతులు కల్పించుతున్నాము ఇప్పుడు, ఎందుకంటే ఇది ఎక్కువ రేటు, దీంట్లో సిమెంట్ రోడ్స్ అవన్నీ వేస్తున్నాము. తక్కువ తక్కువ రేట్లు ఇచ్చిన వాటికి మేము మౌలిక వసతులు కల్పించలేక, కానీ విశాలమైన రోడ్లు అవన్నీ చేసి వేల మంది, 10,000 మంది ఒకేసాట సత్య గ్రీన్ సిటీలో ఒకేసాట 10,000 మంది సభ్యులను తీసుకొచ్చినాము. తీసుకొచ్చి ఇప్పుడు అక్కడ గ్రాండ్ వరల్డ్, కడప వండర్లా అనేటటువంటి పెద్ద పెద్ద వెంచర్ దాంట్లో ఏర్పాటు చేస్తున్నాం. భవిష్యత్తు ప్రాఫిట్ లాభాలు ప్రాఫిట్ వరకు వస్తుంది కాబట్టి ఇది శాటిలైట్ టౌన్షిప్గా ఒక టౌన్కి దూరంగా హైవేకి అప్రోచ్గా ఐకాన్ సిటీగా ఒక సపరేట్ సిటీగా తయారు చేయాలనే ఉద్దేశంతో మేము ఇది ఇచ్చాము. ఇది వచ్చేసి వెల్లటూరు అనేది ఒక పారిశ్రామిక వ్యాపార కేంద్రం. ఇక్కడ ఎక్కువ భాగము ఆయిల్ మిల్స్ ఉన్నాయి. ఆ ఆయిల్ మిల్స్ అంటే చుట్టూ సరౌండింగ్లో నుంచి వచ్చిన రైతులంతా ఇక్కడ వాళ్ళ చెనక్కాయను పండించిన రైతులంతా ఆయిల్ మిల్లుకు తీసుకొస్తారు. ఇది ఎప్పటికైనా వ్యాపార కేంద్రంగా అభివృద్ధి చెందుతుంది. భవిష్యత్తుకు దీనికి వాల్యూ ఉంది అనే ఉద్దేశంతో దీన్ని మేము సెలెక్ట్ చేసుకోవడం అయింది. అందరూ సహకరించి మమ్మల్ని ఉత్సాహపరుస్తారని కోరుతున్నాం.